మిథున రాశి వారికి నూతన ఆలోచనలు, ప్రాజెక్టులు కలిసి వస్తాయి. అర్ధాంతరంగా ఎవరైనా ఉద్యోగం చేజార్చుకున్న వాళ్ళు ఉన్నట్లయితే శివపార్వతుల అనుగ్రహం కోసం ప్రతిరోజు రుద్ర కవచాన్ని పఠించండి. రుద్రపారాయణ చేయగలిగితే ఖచ్చితంగా ఈ మాసం తిరిగే లోపు మీకు ఒక కొత్త ఉద్యోగ అవకాశం అనేది ఏర్పడుతుంది. శని సప్తనామావళి ప్రతిరోజు పఠించండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అవకతవకలు ఉంటాయి. మీరు తీసుకునే నిర్ణయాలలోనే బోలెడన్ని తప్పులుంటాయి. అవి సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మంచి ఉద్యోగం మీకు లభిస్తుంది. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలు వెళ్ళి చదువుకోవాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు రావటం, ఎప్పటికప్పుడు ఆ నిర్ణయాన్ని పోస్ట్ పోన్ చేసే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలలో, శుభకార్యాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. శుభవార్తలు, శుభ ఆహ్వాన పత్రికలను అందుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి మీకు తెలియనటువంటి వ్యక్తుల ద్వారా ఒకానొక సందర్భంలో కొన్ని విషయాలను తెలుసుకోగలుగుతారు. ఇందులో నిజాలు ఎంతవరకు ఉన్నాయో అవి గ్రహించుకొని ఆ తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోండి. ఎవరో చెప్పారు మన శ్రేయస్సు కోరి, ఇది ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది, వాళ్ళు మనకెందుకు అబద్ధం చెప్తారు, ఈ రకమైన ఆలోచనలు గాని ఈ రకమైనటువంటి ధోరణి గాని మీకు మీ కుటుంబానికి శ్రేయస్కరం కాదు. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. విందు వినోద కార్యక్రమాలు, శుభకార్యాది విషయాలలో మీ మాట నెగ్గించుకోగలుగుతారు. మీరు అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను గట్టెక్కించడం, విజయవంతంగా నిర్వహించడం అనేది సంభవిస్తుంది. అనుకున్న విధి విధానంగా కొంతమందికి ఇచ్చేటువంటి గిఫ్ట్లలో కొన్ని మార్పులు ఏర్పడతాయి. దీనికి తగ్గట్టుగా కొన్ని కొత్త అప్పులు కొంతమంది ద్వారా సహాయాన్ని అందుకునే విధంగా పరిస్థితులు ఉంటాయి. ఆఖరి నిమిషంలో మార్పులు ఏర్పడినప్పటికీ మీ మంచితనం ద్వారా, వాక్చాతుర్యం ద్వారా వస్తున్నటువంటి సమస్యలను అధిగమించగలుగుతారు, ఆపగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లో ఉన్న వారికి టైలరింగ్ వ్యాపారస్తులకి, మెకానికల్ వ్యాపారస్తులకి, యోగా సెంటర్లు, డాన్స్, మ్యూజిక్ కళాశాలలు నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎక్కువ మంది ఈ కళల పట్ల ఆకర్షితులయ్యి మీ దగ్గరకు వచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారం రొటేషన్ లో ఉంటుంది. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకాన్ని పఠించండి. ఉద్యోగం లేక ఇబ్బందులు పడుతున్న వారు శ్రీ గౌరీ రుద్ర పాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని అందుకుంటారు. అత్యంత తొందరలో మంచి శుభవార్తను వింటారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. తదుపరి karkataka రాశి.